ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో అంబేద్కర్ విగ్రహ శంకుస్థాపన అంశం వివాదాస్పదంగా మారింది. మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయంలో దళిత ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ టీడీపీ నాయకుడు జవ్వాజీ రామాంజనేయరెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ ఇచ్చిన వినతి పత్రంపై గ్రామ ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దరిమడుగు శివారు ప్రాంతంలో నివసిస్తున్న ఎస్సీ కులానికి చెందిన 50 కుటుంబాల మీడియాతో మాట్లాడుతూ తమ కుటుంబాలు దేవాలయం ఉన్న ప్రాంతాన్ని శుభకార్యాలు, పెళ్లిళ్లు మరియు ఇతర సామూహిక కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారని, ఆ ప్రాంతంలో స్థలం తక్కువగా ఉండడం వల్ల అంబేద్కర్ విగ్రహాన్ని దేవాలయానికి పక్కన ఉన్న మరో ఖాళీ ప్రదేశంలో ఏర్పాటు చేయాలని గ్రామ పెద్దలు సూచించగా అందరూ అంగీకరించారన్నారు. అయితే గ్రామంలోని 4 కుటుంబాలు గ్రామ పెద్దల సలహాను విస్మరించి దేవాలయానికి అతి సమీపంలోనే శిలాఫలకాన్ని ఏర్పాటు చేసి శంకుస్థాపన చేసినట్లు వారు ఆరోపించారు. పరిస్థితిని గమనించిన మిగతా కుటుంబాలు ఆ ప్రాంతంలో కంచె ఏర్పాటు చేసి విగ్రహ నిర్మాణాన్ని నిలిపివేశామని తెలిపారు. మా పేరుతో పెద్దలపై అబద్ధపు అర్జీలు ఇస్తే మాకు నష్టం అని గ్రామస్తులు తెలిపారు. మేము అంగీకరించిన స్థలం వేరే ఉండగా కొందరు వ్యక్తులు కక్ష సాధింపుల కోసం పెద్దలపై అబద్ధపు అర్జీలు ఇస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. అంబేద్కర్ విగ్రహ స్థాపనపై వివాదం సృష్టించి గ్రామ పెద్దలు మరియు మాజీ ప్రజాప్రతినిధులపై తప్పుడు ఆరోపణలు చేయడం అంగీకారదాయకం కాదు. ఈ ప్రాంతానికి చెందిన వారు వచ్చి మా గ్రామ విషయాలు జోక్యం చేసుకోవడం వింతగా ఉంది. వారికి ఈ వివాదంలో పాత్ర ఏమిటి అని ప్రశ్నించారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని మేమంతా స్వాగతిస్తాము. కానీ దేవాలయానికి సరిగ్గా ఆనుకుని ఉన్న స్థలం మాకు శుభకార్యాల కోసం అవసరం. అందుకే గ్రామ పెద్దలు చూపిన వేరే ప్రదేశంలో ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. గ్రామంలో శాంతి భద్రతలు కాపాడేందుకు అందరం కలిసి నిర్ణయం తీసుకున్నప్పుడు కొందరు వ్యక్తులు రాజకీయ ప్రయోజనాల కోసం వివాదం రేపుతున్నారని అన్నారు.
సుప్రాజ, దరిమడుగు గ్రామం ఇది, మార్కాపురం మండలం. ఇక్కడ గుడి స్థలము ఆక్రమించి వాళ్ళు కట్టుకున్నారు. అది ఎవరు లేరు ఇక్కడ కట్టుకునే వాళ్ళు. ఎవరికి చెప్పకోకుండా అవి కట్టుకున్నారు. అవి వచ్చి అడిగినందుకు మా అందరిపైన గొడవలు పెట్టుకున్నారు. మా ఇంటి వాళ్ళు ఎవరు లేరు, అది ఎవరికి సంబంధం లేకుండా కట్టిండ్రు. కానీ సర్పంచ్ దగ్గర వెళ్ళి అందరిని పిలిచినాము, వాళ్ళు ఎవరు రాలేదు అని చెప్పి అక్కడ పోయి చెప్పిండ్రు. అప్పటికప్పుడు అది కట్టి అప్పటికప్పుడు దానికి పెయింట్ వేసి కలర్ వేసి అట్లా కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోయిండ్రు. ఇట పోయి కంప్లైంట్లు అవి ఇవి అని ఇస్తున్నారు. మమ్మల్ని అందరినీ బ్యాట్ చేసిండ్రు. అందులో వేరే సర్పంచ్ని కూడా బ్యాట్ చేసిండ్రు. అది ఎవరికి సంబంధం లేకుండా ముగ్గురు నలుగురు కలుసుకొని వాళ్ళు ఓన్గా వాళ్ళు డిసైడ్ చేసుకొని వాళ్ళు కట్టుకున్నారు. విఆర్ఓ వచ్చిండ్రు, ఎంఆర్ఓ వచ్చిండ్రు, ఎవరు రాలేదు, ఎవరు చూడలేదు. ఫస్ట్ ఇంకా స్టార్టింగ్ వరకు మా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, ఎవరెవరు వచ్చి ఇక్కడ కట్టింది ఏంది అని అన్ని ప్రూఫ్లు మా దగ్గర ఉన్నాయి. అట్లా జరిగింది ఇది అంతా. ఎందుకు ఇట్లా కడుతున్నారు ఏంది అని చెప్తే ఇవన్నీ మా పైన మీరు ఎందుకు మాకు ఆపోజిట్గా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వాళ్ళ దగ్గర ఏ ప్రూఫ్ లేకుండా కడుతున్నారు. మళ్ళీ తిట్టిండ్రు అది ఇది అని చెప్పేసి సర్పంచ్ని బ్యాట్ చేస్తున్నారు ఇక్కడంతా. అది ఇక్కడ జరిగింది. ఇది మేళం ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు. పక్కన గుడి పక్కల కట్టిండ్రు అని మాత్రం ఎవరు చెప్పట్లేదు. ఇప్పుడు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు మొత్తము అది గుడి పక్కల ఉంది, గుడి ఎదురుగా ఉంది అని మాత్రం ఎవరు చెప్పట్లేదు. ఆడ మేము కట్టినాము, అది కట్టకోకుండా ఎవరు అడ్డం వచ్చిండ్రు, ఆడ కంచేసిండ్రు అని ఇదే మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ గుడి దగ్గర కట్టిండ్రు అని మాత్రం ఎవరు ఆ మ్యాటర్ మాత్రం ఎవరు చెప్పట్లేదు. ఆ మెయిన్ పాయింట్ చెప్పట్లా.
చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఇప్పుడు సంవత్సరం మొత్తంకి మేము ఎవరిమి ఇక్కడ ఏం చేయము.
ప్రతి పండగ వచ్చేసరికి న్యూస్ పెట్టకుండా
ఒట్టి ఆ శ్రీరామనవమికి మాత్రమే ఇక్కడ పండగ చేస్తాము. ఆ పండగప్పుడు మాత్రమే ఇంక అందరూ వచ్చి ఇక్కడ ఉండేది ఈ నాలుగింట్లో వీళ్ళే క్లీన్ చేసుకుంటారు, వీళ్ళే పెట్టుకుంటారు, మేమే చేసుకుంటున్నాం ఇక్కడ పండగలు. ఎవరు రారు. వాళ్ళు ఉండేది ఎక్కడో, వీళ్ళు వచ్చి మాట్లాడేది ఎక్కడో. ఇప్పుడు అది ఎవరికి సంబంధం లేదు. గుడి స్థలం అని చెప్పినా కూడా, సర్పంచ్ వచ్చి తీర్మానం చెప్పినా కూడా వాళ్ళు వచ్చి వాళ్ళంత ఇది డేరుగా ఆడ కట్టి వెళ్ళిండ్రు.
ఆయన బదలాం చేస్తారు.
అసలు సర్పంచ్కి ఏ సంబంధం లేదు, ఇది ఊరు సమస్య. వేరే వాళ్ళు బయట వాళ్ళు అందరూ వచ్చి మాట్లాడుతున్నారు, అది ఎవరికి సంబంధం లేదు. ఇది ఊరికి సంబంధించింది, ఇది కులంకి సంబంధించింది, మతంకి సంబంధించింది కాదు, క్యాస్ట్ ఇది. దానివల్ల మేము కూడా ఎస్సీ క్యాస్ట్ వాళ్ళమే. ఇప్పుడు ఈ మ్యాటర్లో ఆడవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అసలు ఉండకూడదు. కానీ ఆడవాళ్ళు ఎందుకు రావాలి? ఇప్పుడు మగవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, మాకు అసలు సంబంధం లేదు. మా దాకా వస్తే అది ఇంకా ఎంత దూరమో వెళ్ళిపోతుంది. దానివల్ల సైలెంట్గా ఉండాల్సి వస్తుంది. కానీ అవకలలో ఆడవాళ్ళని ఇన్వాల్వ్ చేసిండ్రు కాబట్టి ఇది ఇంత దూరం వచ్చింది. అంటే ఇది ఎప్పుడో క్లియర్ కావాల్సి ఉన్నది. అడిగిండ్రు ప్లేస్ ఇవన్నీ మేము కట్టుకుంటామని, అయినా ఇచ్చిండ్రు. కానీ వాళ్ళు అంత ఇదిగా లేరు, ఒప్పుకోకుండా ఎవరు లేకుండా చూసి అది కట్టిండ్రు వాళ్ళు.
నడినా జై శ్రీరామ్. నా పేరు ఉస్తేల చెన్నకృష్ణయ్య, నాది దరిమడుగు. నేను హిందూ హరిజనమాల. ఇక్కడ మా నాన్న, మా జేజ నాన్న తరతరాల నుంచి 3 దశాబ్దాల నుంచి రాములవారి గుడి ఉన్నది. ఆ గుడి మేము ప్రతి శనివారం, ప్రతి శుక్రవారం, ప్రతి పండక్కి అందరం పూజలు చేసుకుంటుంటుంటాము. అందరం కలిసిమెలిసే ఉంటున్నాము. మాలో కొంతమంది, మా కులంలో కొంతమంది వాళ్ళు వచ్చి అంబేద్కర్ బొమ్మ పెడదామని అడిగారు. మనము సర్పంచ్ కాడికి వెళ్ళారు వాళ్ళు. సర్పంచ్ గారు ఇక్కడికి వచ్చారు. మనం సర్పంచ్ని తీసుకొచ్చిండ్రు. సర్పంచ్ సమక్షంలో ఇక్కడ జరిగింది. కొంచెం స్థలం అడిగారు, ఇచ్చాము. అంతవరకు ఓకే, వాళ్ళు మేము అగ్రి అయినాము, అది అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళు వచ్చి మాకు తెలియకుండా ఎవరికి చెప్పకుండా ఉన్న నలుగురు, ఆ ఉన్న నాలుగిల్లోళ్ళు కలిసి ఇక్కడ శిలాపథకం వేసి దానికి పెయింట్ వేసి కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేసి పక్కన బయట వాళ్ళని తీసుకొచ్చి అది ధర్నాలు గిన్నాలు అవన్నీ చేస్తుండ్రు. మేమేమన్నా అడిగితే ఆడోళ్ళని తీసుకొచ్చి వాళ్ళు ఆడోళ్ళతో మా మీద గొడవలకు ఇచ్చేసి వాళ్ళు వీడియోలు తీసి మమ్మల్ని రెచ్చగొట్టేలాగా వాళ్ళు బిఆర్ చేసి తప్పు చేసి మమ్మల్ని ఇది చేస్తుండ్రు. దానివల్ల మేము ఒప్పుకోలేదు. ఆల్రెడీ వాళ్ళకి స్థలం ఇచ్చాము. వాళ్ళు అది కూడా కాకుండా ఇంకా వాళ్ళు దేవుడి గుడి పక్కన బొమ్మ పెట్టారు. అది మేము ఒప్పుకోలేదు. దానికి వాళ్ళు సర్పంచ్ గారు ఇది చేస్తున్నారని అంటుండ్రు. దాంట్లో సర్పంచ్ గారి ప్రణయం ఏం లేదు, ఆయనకేం సంబంధం లేదు. అది మాకు మాత్రం న్యాయం జరగాల. గుడి తరపున మేము పోరాడుతున్నాం. ఈ స్థలం మా తరాల తరాల నుంచి మేము ఉన్నది ఒకటే గుడి, మాకు ఉన్న ఈ నాలుగిళ్లకు ఒకటే గుడి. అది కూడా ఆ స్థలం కూడా పోతే మేము ఎక్కడ ఉండాలి? మాకు గుడి లేదు. అందుకని మేము గట్టిగా ప్రతి వాళ్ళను కోరుకుంటున్నాం.
మన మీడియాని కానీ అందరినీ కోరుకుండేది ఇదే, మాకు న్యాయం జరగాలి. మా ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకు పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా ఏదన్నా ఫంక్షన్ చేసుకోవాలన్నా మాకున్న స్థలం ఇది ఒక్కటే. ఇందులోనే మేము అందరం సర్దుకొని పోతున్నాం. దాన్ని కూడా వాళ్ళు వ్యతిరేకించి ఆ ఉన్న స్థలాన్ని కూడా వాళ్ళు తీసుకోవాలని మా మీద గొడవలు పడి ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. మాకు న్యాయం జరగాలి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై.